upi చెల్లింపులపై మరో ముఖ్య ప్రకటన. ఫోన్పే, గూగుల్ పే, భీమ్, పేటీఎం ఇలా ఏది అయినా సరే, సర్వీస్ ఏదైనా సరే క్యూఆర్ కోడ్ స్కానింగ్ అయితే చేస్తూ ఉంటారు. అయితే దానికి సంబంధించి హెచ్చరికలు అయితే విడుదల చేయడం జరిగింది. టెక్నాలజీ పెరుగుతున్న తరుణంలో upi యాప్స్ వినియోగం కూడా పెరుగుతుంది. దీంతో చాలామంది జేబుల్లో డబ్బు పెట్టుకోవాలన్న సంగతే మర్చిపోయారు. ఎక్కడికి వెళ్ళినా స్మార్ట్ ఫోన్ ఉంటే సరిపోతుంది. కిరాణా కొట్టుతో వస్తువులు కొనే దగ్గర నుంచి షాపింగ్ మాల్స్లో షాపింగ్ చేసే వరకు కూడా అన్నీ క్యూఆర్ కోడ్ స్కానింగ్ పేమెంట్లే జరుగుతూ ఉన్నాయి. దీన్నే అనుకూలంగా తీసుకున్న సైబర్ నేరగాళ్ళు కొత్త మోసాలకు తెరలేపుతున్నారు. upi క్యూఆర్ కోడ్ స్కాన్ చేసిన వెంటనే అది యూజర్లకు ఒక వెబ్సైట్కి తీసుకెళ్తుంది. అక్కడ చెల్లించాల్సిన పేమెంట్ ఎంటర్ చేసి చెల్లిస్తారు. కానీ సైబర్ నేరగాళ్లకు సంబంధించిన క్యూఆర్ కోడ్లను స్కాన్ చేసిన తర్వాత అది కూడా వేరొక వెబ్సైట్ కనెక్ట్ చేస్తుంది. ఆ వెబ్సైట్ సాధారణంగా నిజమైన వెబ్సైట్ మాదిరిగానే కనిపిస్తుంది. అందులో యూజర్ వ్యక్తిగత సమాచారం ఎంటర్ చేయమని చెబుతుంది. దీన్ని నమ్మి వినియోగదారుడు సమాచారం ఎంటర్ చేస్తే అన్ని వివరాలు కూడా స్కానర్కి అయితే వెళ్ళిపోతాయి. సో ఈ విధంగా యూజర్ వ్యక్తిగత వివరాలు తెలుసుకున్న స్కామరు అకౌంట్ నుంచి డబ్బులు కాజేయడానికి ఆస్కారం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో నేరుగా upi పిన్ ఎంటర్ చేయమని చెబుతారు. అదే కానీ జరిగితే యూజర్ పెద్ద మొత్తంలో డబ్బు కోల్పోవడానికి సిద్ధంగా ఉన్నట్టే అనమాట. అందువల్ల క్యూఆర్ కోడ్ స్కానింగ్ చేసే ముందు కొన్ని హెచ్చరికలు అయితే విడుదల చేశారు. బహిరంగ ప్రదేశాల్లో ఉండే క్యూఆర్ కోడ్లను ఎట్టి పరిస్థితుల్లో స్కాన్ చేయకూడదు. క్యూఆర్ కోడ్లు మీకు తెలియని వ్యక్తుల నుంచి సందేశం లేదా ఈమెయిల్ రూపంలో వస్తే వాటిని స్కాన్ చేయకూడదు. సోషల్ మీడియాలో కనిపించే క్యూఆర్ కోడ్ల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. లింకులను కలిగి ఉన్న క్యూఆర్ కోడ్లను స్కాన్ చేసేందుకు యూఆర్ఎస్ చెక్ చేసుకోవాలి. క్యూఆర్ కోడ్ స్కాన్ చేయగానే ఇక్కడ వెబ్సైట్లోకి వెళ్తే అలాంటి వాటిని తిరస్కరించడం మంచిది. ఇలాంటి మోసాలను నివారించడానికి బిల్డ్ ఇన్ సెక్యూరిటీ ఉన్న క్యూఆర్ కోడ్ స్కానర్ యూజర్లను అయితే అంటే యాప్ని డౌన్లోడ్ చేసుకోవడం మంచిది. అదేవిధంగా మీ డిజిటల్ అకౌంట్స్ పాస్వర్డ్లను ఎవరితోనూ కూడా షేర్ చేసుకోవద్దని ఇలాగైతే సూచనలు అయితే చేయడం జరిగిందనమాట. సో లేని పక్షంలో పోగొట్టుకోవడానికి సిద్ధంగానే ఉంటారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.